Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ములుగు జిల్లా కేంద్రంలోని హాస్పిటల్ రాయల్ ప్లాజాలో ఆదివాసీ గిరిజన దళిత సంఘాల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ లో ఆదివాసీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు వట్టం ఉపేందర్, గౌర్ సభ జాతీయ అధ్యక్షులు జైసింగ్ రాథోడ్, తుడుం దెబ్బ జాతీయ అధ్యక్షులు రమణాల లక్ష్మయ్య, గుగ్గిళ్ల పీరయ్య, ఎంఆర్పీఎస్ జాతీయ నేత, శాంతి చర్చల కమిటీ బాధ్యులు సోమరామ్మూర్తి, గిరిజన సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు గూగులోతు కిషోర్ నాయక్, ములుగు జేఏసీ అధ్యక్షులు Munjala Bhikshapathi, Arrem Lachu Patel, people democratic movement రాష్ట్ర convener Pokira Uday Singh Naik, Telangana tribal teacher federation Warangal జిల్లా ప్రధాన కార్యదర్శి లకావత్ కరుణాకర్ నాయక్, గోర్సభ రాష్ట్ర అధ్యక్షులు బానోత్ మంగీలాల్ నాయక్, డబ్బాక శ్రావణ్ కుమారి, పాలకుర్తి పాపయ్య, ఏకలవ్య సంఘం సలహాదారు సమ్మయ్య రాథోడ్, నెమలి నరసయ్య, జన్ను రవి, వట్టం కన్నయ్య, చింతాకృష్ణ నాయకులు పాల్గొన్నారు.
అది వెంటనే కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని ఫస్ట్ మొట్టమొదటిసారిగా చేయాల్సినటువంటి పని ఆపరేషన్ కగార్ అనేటువంటి ఏదైతే ఆదివాసీ ప్రజలపైన, అంటే సొంత దేశంలో సొంత పౌరులపైన కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే దాడి ఉందో అది వైమానిక దాడి కావచ్చు, లేకుంటే ఆ ఆకాశతలం నుంచి చేస్తున్నటువంటి దాడులు కావచ్చు, బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్ని బార్డర్లో ఉపయోగించాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం సిఆర్పిఎఫ్ బలగాలను, బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్ని సొంత దేశ ప్రజలపైన, సొంత పౌరులపైన ప్రయోగించడం అనేటువంటిది అది రాజ్యాంగ విరుద్ధము. రాజ్యాంగ విరుద్ధానికి పాల్పడుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలి. అదేవిధంగా ఈ ఆపరేషన్ కగార్లో భాగంగా జరుగుతున్నటువంటి మారణ హరణలో వెనుక ఆదివాసులే దీన్ని చేస్తున్నారని చెప్పి, అంటే సమాచారం ఇస్తున్నారని చెప్పి ఇటు మావోయిస్టుల నుంచి కూడా కొన్ని ఆదివాసుల పైన జరిగేటువంటి కాల్పులు ఏవైతే ఉన్నాయో దాంట్లో కూడా చాలామంది అమాయకులు చనిపోతున్నారు. వాళ్ళు చేసిన నేరం ఏంటిది అనేటువంటిది ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాము, ఇటు మావోయిస్టులను అటు కేంద్ర ప్రభుత్వాన్ని. కాబట్టి ఈ రెండు వర్గాల మధ్యలో రాజ్యాంగబద్ధంగా ప్రజలు జీవించాల్సినటువంటి హక్కును కోల్పోయి అక్కడ అభివృద్ధి జరగకుండా ప్రజలు వాళ్ళ యొక్క సంస్కృతిలో భాగమైనటువంటి జీవనాన్ని కొనసాగించకుండా ఇవాళ అడ్డుపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని దేశంలో ఉన్నటువంటి సభ్య సమాజం ఖచ్చితంగా దీన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది, దీన్ని నిలదీయాల్సిన అవసరం ఉన్నది.
ఆపరేషన్ కగార్ను వెంటనే కేంద్ర ప్రభుత్వం ఆపేయాలి. మావోయిస్టులు ఎలాగో ముందుకొచ్చి మేము శాంతి చర్చలకు ముందు వస్తున్నామని చెప్పి మరి కేంద్ర ప్రభుత్వం కూడా వెంటనే అక్కడ కాల్పుల విరమణను ప్రకటించాలి, శాంతి చర్చలు జరగాలి. ఇందులో భాగంగా మరి ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాము. వారు నక్సలైట్ల సమస్యను శాంతి భద్రతల సమస్యగానే మేము చూడకుండా సామాజిక, ఆర్థిక, రాజకీయ కోణం నుంచి ఇది మేము ఆలోచన చేస్తాం, పరిశీలిస్తాము, దాన్ని చూస్తామని చెప్పి అన్నారు. వారు వెంటనే క్యాబినెట్ తీర్మానం చేసి మరి కేంద్రం ఏదైతే శాంతి చర్చలు జరపడానికి పూనుకోవాలని చెప్పి వాళ్ళు కూడా తీర్మానం చేసి పంపించాల్సిన అవసరం ఉన్నది. నిన్న కేసీఆర్ గారు కూడా ఒక అడుగు ముందుకు వేసేసి మేము లేఖ రాస్తామని చెప్పి అన్నారు. ఇట్లా ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా ఆదివాసీ ప్రజల పక్షాన నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ దేశంలో మొన్న జరిగినటువంటి ఒక సంఘటన మొత్తం యావత్తు దేశమంతా స్పందించి వాళ్లకు ఆ సంఘటన మీద గగ్గోలు పెట్టినటువంటి పరిస్థితుల్లో ఈ దేశంలో వందలాది మందిని పిట్టల్లా కాల్చేస్తున్నటువంటి సందర్భంలో ఎందుకు ప్రతిస్పందించడం లేదు? ఆదివాసులు ఏమైనా పరాయి దేశస్తులా? ఆదివాసులు ఏమైనా సంఘ విద్రోహ శక్తులా? అమాయక పిల్లలు, పశువు ఆడవాళ్ళు, వీళ్ళందరినీ నిర్దాక్షిణ్యంగా చంపేస్తుంటే పౌర సమాజం స్పందించడం లేదు. కాబట్టి దీనిపైన అన్ని రాజకీయ పార్టీలు స్పందించాల్సిన అవసరం ఉన్నది. రాజ్యాంగబద్ధంగా ఎవరి ప్రాణాలు పోవలసినటువంటి అవసరం లేదు. దీనిపైన కేంద్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకొని వాళ్ళతోని నక్సలైట్లతో శాంతి చర్చలు జరిపి ఆదివాసులు జీవించేటువంటి హక్కును కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పి మేము తెలియజేస్తూ మరి పౌర సమాజాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఆదివాసి గొంతుక ఇవాళ పెరిగింది, ఆదివాసీ నాయకత్వం ఇవాళ బలపడ్డది, మేమంతా కూడా యునైట్గా ఉన్నాము. కాబట్టి ఆదివాసీల నాయకత్వాన్ని కూడా ముందుకు కలుపుకొని మరి ముందుకు వెళ్తే ఈ దేశంలో ఆదివాసీలు జీవించేటువంటి పరిస్థితులు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ వెంటనే పూనుకోవాలని చెప్పి కోరుతున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.